హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు వీడియోలో పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ చట్నీ ఇడ్లీలోకైనా దోశలోకైనా ఉప్మాలోకైనా చాలా బాగుంటుంది. నేను ఈ చట్నీ రాగి ఉప్మాలోకి చేశానండి, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక పది పచ్చిమిర్చి వరకు ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి అండి. ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇప్పుడు ఇవి తీసేసాం కదా, ఇందులోనే ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీ చట్నీ ఎప్పుడైనా సరే ఇలా పల్లీలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ పల్లీలు పచ్చిమిర్చి కూడా చల్లారి పెట్టుకోవాలండి. ఇవిగోండి చల్లారినవి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, ఒక ఐదారు వరకు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర, రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసుకుని మళ్ళీ మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎంత గట్టిగా కావాలంటే అంత గట్టిగా చేసుకోవచ్చు. ఇదిగోండి గ్రైండ్ చేసేసాను. పచ్చడి ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇది తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ నాలుగు కలిపి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఎండుమిర్చిని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు చట్నీలో వేసేసుకుందాం.
ఇలా తాలింపు వేసుకుంటే చట్నీకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ ఇడ్లీలోకైనా దోశలోకైనా ఉప్మాలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. నేను రాగి ఉప్మాలోకి చేశాను. ఈ ఉప్మా ఎవరైనా చూడాలి అనుకుంటే నా ఛానల్లో ఉంది, చూడండి. చూసారు కదా, మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి.